శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత ఇరవై నాలుగవ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయై నమః. శ్రీ సీతారామచంద్రాభ్యా నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. గతాధ్యాయంలో కరుణామయులైన సాయి సద్గురువు వినోదాలతో హాస్యాలతో కూడా ఎలా బోధించేవారో చెప్తానని మాట ఇచ్చాను కదూ. నేను చెప్తాను అనడం అహంకారం. గురుచరణాలలో నిరహంకారం ఉండాలి. అప్పుడే కథ చక్కగా సాగుతుంది. ఇక శ్రద్ధగా వినండి. సాధు సజ్జనులు మహాపురుషులు ఎల్లప్పుడూ మేఘాలు లేని ఆకాశం వల్లే స్వచ్ఛంగా, నిర్మలంగా, నిష్కళమషంగా, పరిశుద్ధంగా, నిర్దోషులై ఉంటారు. సాయి మహారాజు యొక్క ఆరాధన స్వార్థానికి పరమార్థానికి సాధనం. అంతేకాక స్వస్వరూపానుసంధానానికి ఉపయోగపడుతుంది. దానివలన మనసుకు శాంతి కలుగుతుంది. తమ హితాన్ని సాధించదలిచేవారు ఈ కథలయందు శ్రద్ధ ఉంచాలి. దానితో సహజంగా పరమానందాన్ని అనుభవిస్తారు. జీవితం సార్థకమవుతుంది. శ్రవణంతో మనసుకు విశ్రాంతి కలిగి భవభయ భ్రాంతి తొలగుతుంది. పరమానంద ప్రాప్తి కలుగుతుంది. శ్రోతలకు సద్గతి తప్పక కలుగుతుంది. అంతర్సాక్షి అయిన సాయి సమర్థులు భక్తుల మనోభావాలను సంపూర్ణంగా తెలుసుకుంటారు. తమ కర్తవ్యాన్ని పాలించి తమ మాట నిలబెట్టుకుంటారు. బుద్ధిని ప్రేరేపించే సాయి సమర్థులు తమ వచనాలను తామే తెలియచేస్తారు. స్వార్థాన్ని పరమార్థాన్ని సాధింపచేసే ఆ వచనాలను నా యథాశక్తి చెప్తాను. జనులు అంధులు కారు, రాత్రివేళ చూడలేనివారు కాదు. కళ్ళుండి జనులు గుడ్డివారు. కేవలం శరీర తాజాత్మ వలన తమ హితాన్ని తెలుసుకోలేకున్నారు. ఈ శరీరం ఎలా ఉంది అంటే ఒక్క క్షణమైనా దీనిని విశ్వసించలేం. అందువలన చేతులు జోడించి ఒక్క క్షణం ఈ కథారసాన్ని చవిచూడమని ప్రార్థిస్తున్నాను. వినోదాలు పరిహాసాలు అందరికీ ప్రీతి. బాబా పద్ధతి అలౌకికం. వారి పరిహాసంలో నుండి కూడా అందరికీ హితమే హితకరమైన బోధన చేసేవారు. జనులు ఎగతాళిని ఇష్టపడరు. కానీ బాబా యొక్క పరిహాసాన్ని కోరుకునేవారు తమ వంతు ఎప్పుడొస్తుందా అని ఇష్టంగా ఎదురుచూసేవారు. సాధారణంగా ఎవరికీ పరిహాసం ఇష్టం ఉండదు. ఈ పరిహాసం పరమ ఇష్టం. పైగా అభినయంతో కూడిందైతే అది కార్యాన్ని తప్పక సిద్ధింపచేస్తుంది. అభినయాలతో, మందహాసవదనంతో, నయన విలాసాలతో హాస్యరసం నిండిన పరిహాస రసాన్ని వర్ణించలేం. ఇప్పుడు పరిహాసంలో నుండి పరమార్థాన్ని ఉత్పన్నం చేసే ఒక చిన్న ఉపదేశాన్ని ఇచ్చిన అభినవమైన నా అనుభవ కథను చెప్తాను, శ్రద్ధగా వినండి.
షిరిడీలో ప్రతి ఆదివారం పెద్ద సంత జరుగుతుంది. ఆరు బయట డేరాలు వేయబడతాయి. బాగా వ్యాపారం జరుగుతుంది. అక్కడే దారి పక్కన కూరగాయల రాసులుంటాయి. నూనె, తమలపాకులు అమ్మేవారు తమ సరుకుల్ని పెట్టుకుని దారి పక్కన కూర్చుంటారు. ఒక ఆదివారం మధ్యాహ్నం నేను బాబా వద్ద కూర్చొని వారి పాద సంభాషణ చేస్తుండగా ఒక విశేషం జరిగింది. అది మధ్యాహ్నం దర్బారు. రోజుకు మళ్ళీ జనం కిక్కిరిసి ఉన్నారు. పైగా ఆదివారపు సంత, చాలామంది జనం చేరారు. నేను బాబా ఎదుట కుడివైపుగా కూర్చొని తల వంచుకొని నామాన్ని స్మరిస్తూ బాబా పాదసేవ చేస్తున్నాను. మాధవరావు ఎడం పక్క, వామన్రావు కుడివైపు, శ్రీమంతుడైన బుట్టి తమ స్థలాలలో సేవ కొరకు కూర్చున్నారు. కాకా కూడా అక్కడే కూర్చున్నాడు. ఇంతలో మాధవరావు, అన్నాసాహెబ్, ఇక్కడ ఉన్న ఈ గింజలు ఎక్కడివి అని నవ్వాడు. అలా అని కోటు చేతిని వెలితో తాకగా కోటు చేతిలో మడతలలోని గింజలు పైకొచ్చాయి. అవి ఏమిటా అని ఎడమ మోచేయి చాచి చూద్దును కదా, టపటపమని వేపిన శనగ గింజలు కిందకు రాలాయి. వానిని భక్తులు ఏరడం చూశాను. అలా ఏరి పోగు చేసినవి పాతిక శనగ గింజల దాకా ఉన్నాయి. ఆ పరిస్థితి పరిహాసానికి కారణమైంది. ఇది ఎలా జరిగింది? తర్కం పైన తర్కం. శనగ గింజలు కోటులోకి ఎలా వెళ్ళాయి అని అందరికీ ఆశ్చర్యం కలిగింది. కాకి కోటు మడత ఎంత? దానిలో ఈ గింజలు ఎలా ఎక్కడి నుండి వచ్చి చేరాయో నిశ్చయంగా ఎవరికీ తెలియదు. నేను నామాన్ని జపిస్తూ పాదసేవ చేస్తుండగా ఈ పప్పు గింజల కథ ఎలా ఉత్పన్నమైంది? ఎంతోసేపటి నుండి సేవ చేస్తుంటే అవి రాలలేదేం? అంతసేపు అవి ఎక్కడ ఉన్నాయి, ఎలా ఉన్నాయి అని అందరికీ ఆశ్చర్యం కలిగింది. ఎక్కడి నుండి శనగ గింజలు అక్కడికి వచ్చాయి, కోటు మడతలలో ఎలా ఉన్నాయి అని ఆశ్చర్యపడుతుండగా బాబా ఏమన్నారో వినండి. బోధనా పద్ధతి విలక్షణమైంది. అనేకుల పద్ధతి అనేక రకాలుగా ఉంటుంది. బాబా వారి వారి స్థితిగతులను బట్టి బోధిస్తారు. ఆ మహారాజు యొక్క శిక్షణా పద్ధతి విచిత్రం. ఆనందంగా ఉండే ఆ పద్ధతి ఎప్పుడూ గుర్తుంటుంది. నా అనుభవంలో అటువంటి దాన్ని కని విని ఎరగను. ఇతనికి నేను ఒక్కడనే కమ్మగా తినే దురలవాటుంది. ఇవాళ సంత కదా, వెళ్ళి శనగపప్పు తినొచ్చాడు. ఒక్కరే తినడం మంచిది కాదు. అతని అలవాటు నాకు తెలుసు. ఈ శనగపప్పే దానికి సాక్ష్యం. ఇక ఆశ్చర్యం ఎందుకు అన్నారు. ఎవరికీ పెట్టకుండా తినటం నేనెరుగను కనుక నాకు ఈ దురలవాటు అంటకట్టినా నాకు అది వర్తించదు. బాబా, నేను ఈనాటి వరకు షిరిడీలోని సంతను అసలు చూడనే లేదు. మరి శనగపప్పును కొని తిన్నదెప్పుడు? ఎవరికైనా అటువంటి అలవాటు ఉంటుందేమో కానీ నాకు మాత్రం ఆ దురలవాటు లేదు. ముందుగా ఎవరికైనా కొంచెమైనా పెట్టకుండా నేను ఏ వస్తువును నోట్లో వేసుకోను అని చెప్పాను.
బాబా యుక్తిగా ఈ విధంగా తమ పాదాల యందు భక్తిని స్థిరపరుస్తారో గమనించండి. నా మాటలు విని ఏమన్నారో వినండి. దగ్గరుంటే వారికి ఇస్తావు, ఎవ్వరూ లేకపోతే నువ్వేనా ఏం చేస్తావు? నేను మాత్రం ఏం చేయగలను? నేను గుర్తున్నానా? నేను నీ వద్ద లేనా? నాకు ఆహారం అర్పిస్తున్నావా అని కేవలం శనగపప్పు మిషతో అసలు తత్వాన్ని చక్కగా బోధించారు. ముందు దేవతలకు, పంచప్రాణాలకు, వైశ్వానర దేవతాగ్నికి అర్పించకుండా, అతిథికి పెట్టకుండా భోజనం చేస్తే ఆ ఆహారం మహాదోషపూరితం. ఇది చాలా చిన్న విషయంగా అనిపిస్తుంది, కానీ దీనిని వ్యవహారంలోకి ప్రవేశపెడితే గొప్ప మహిమ కలదని తెలుస్తుంది. ఇది ఒక రసాస్వాదన గురించి చెప్పినా పంచ విషయాలకు ఇది వర్తిస్తుంది. విషయభోగాలకు బాగా అలవాటు పడి విషయాల ఆధీనంలో ఉండేవాడు పరమార్థాన్ని సాధించలేడు. విషయాలను తన ఆధీనంలో ఉంచుకునేవానికి పరమార్థం దాసోహం అంటుంది. యథాపంచవతిష్టంతి అని శృతి వచించిన మంత్రాన్ని బాబా పరిహాస నెపంతో మనకు దృఢపరిచారు. శబ్ద, స్పర్శ, రూపగంధాలు ఈ నాలుగింటితోటి సంబంధం కూడా ఇదే. బాబా యొక్క ఈ కథానుబంధం ఎంతటి బోధప్రదం! మనసు, బుద్ధి మొదలగు ఇంద్రియాలు విషయాలను సేవించేటప్పుడు ముందుగా నన్ను స్మరిస్తే అవి మెల్లమెల్లగా నాకు సమర్పించబడతాయి. ఇంద్రియాలు విషయాలను అనుభవించకుండా ఉండడం కల్పాంతంలో కూడా సంభవం కాదు. ఆ విషయాలను గురుచరణాలకు అర్పిస్తే విషయాసక్తి సహజంగా తొలగిపోతుంది. దేనినైనా కోరాలనిపిస్తే నా విషయాలే కోరుకోండి. కోపం వస్తే నాపైన కోపం తెచ్చుకోండి. అహంకారాన్ని, దురభిమానాన్ని నాకు సమర్పించి నా పాదాల యందు భక్తి కలిగి ఉండండి. కామం, క్రోధం, అభిమానం ఈ మనోవృత్తులు ఉధృతంగా లేచినప్పుడు వానిని నా వైపుకు మళ్లించండి. ఈ విధంగా క్రమక్రమంగా మనోవృత్తిని శ్రీహరి తొలగిస్తాడు. ఈ కామ, క్రోధ, అభిమానాలనే విషం వంటి మూడింటి తరంగాల్ని గోవిందుడు నశింపచేస్తాడు. నిజానికి ఈ మనోవికారాలు నా స్వరూపంలోనే లయమవుతాయి లేదా నా రూపాన్ని పొందుతాయి, నా పాదాల యందే విశ్రమిస్తాయి. అలా అభ్యాసం చేయగా మనోవృత్తి క్షీణించి కొంతకాలానికి నిర్మూలనమై మనస్సు వృత్తి శూన్యమవుతుంది. గురువు ఎల్లప్పుడూ మన సమీపంలోనే ఉన్నారన్న దృఢమైన బుద్ధి ఉన్నవారిని విషయాలు ఎప్పుడూ బాధించవు. ఈ భావం బాగా నాటుకుంటే చాలు, ఇక భవబంధం విడిపోయినట్లే. విషయాలలో గురువు ప్రకటమవుతారు. అలా విషయాలు గురువు రూపంలో ఉంటాయి. విషయాలను అనుభవించడానికి ఏ కాస్త కోరిక కలిగినా బాబా అక్కడే ఉన్నారని, ఆ విషయాలు సేవించ తగినవా తగనివా అన్న ఆలోచన మనసుకు కలుగుతుంది. సేవించతగని విషయం సహజంగా వదిలిపోతుంది. భక్తుని వ్యసనం తొలగిపోతుంది. దృఢమైన అభ్యాసంతో సేవించతగని విషయాలపై మనసుకు అసహ్యం కలుగుతుంది. ఈ నియమాలన్నీ వేదాలలో ఉన్నాయి. వీని ప్రకారం విషయాలను సేవించేవారు విచ్చలవిడిగా ప్రవర్తించరు. మనసుకు అలా అలవాటు చేయగా విషయ సుఖాల ఆలోచనలు మందగిస్తాయి.
గురువు యొక్క ఆరాధన అందు ప్రీతి కలుగుతుంది. శుద్ధ జ్ఞానం మొలకెత్తుతుంది. శుద్ధ జ్ఞానం అభివృద్ధి కాగా దేహబుద్ధి అనే బంధనం విడిపోతుంది. అప్పుడు ఆ శుద్ధ బుద్ధి అహం బ్రహ్మ అనే భావంలో లీనమై ఆనందం ప్రాప్తిస్తుంది. ఈ శరీరం క్షణభంగురమైన పరమపురుషార్థాన్ని సాధించేది దీని ద్వారానే. మోక్షం కంటే గొప్పదైన భక్తి యోగాన్ని ప్రసాదింపచేసేది ఈ శరీరమే. ధర్మార్థ కామమోక్షాలనే నాలుగు పురుషార్థాల పైన పంచమ పురుషార్థం భక్తి యోగం. అలౌకికమైన ఈ భక్తి యోగానికి సమానమైంది వేరే ఏదీ లేదు. గురుసేవల కృతార్థులైన వారికి ఈ మర్మాలు యథార్థ యథార్థంగా అర్థమవుతాయి. వారికే భక్తి జ్ఞాన వైరాగ్యాలు పరమార్థం ప్రాప్తిస్తాయి. గురువు మరియు దేవుడు వీరిలో భేదాన్ని చూసేవారు మొత్తం భాగవతంలో భగవంతుడిని చూడలేరు. రామాయణమంతా చదివినా రామునికి సీత ఏమవుతుందో తెలియదు. ద్వైత భావాన్ని వదిలి గురువు భగవంతుడు అభిన్నులని తెలుసుకోవాలి. పవిత్రమైన గురుసేవ లభిస్తే విషయవాసనలు నిర్మూలమవుతాయి. అంతఃకరణం పరిశుద్ధమై అందులో ప్రకాశవంతమైన ఆత్మస్వరూప ప్రకటమవుతుంది అని చెప్పారు. ప్రబలమైన సంకల్పశక్తితో శనగపప్పును సృష్టించడం బాబాకు హస్తలాఘవం. ఇంతకంటే విలక్షణమైన లీలలను కూడా చూపించడానికి వారికి ఎంతో సమయం పట్టదు. కేవలం పొట్టకూటి కోసం ఇంద్రజాలం చేసే లౌకిక గారడీవాడు ఎముకతో మంత్రదండాన్ని తిప్పుతూ కోరిన వస్తువును బయటికి తీస్తాడు. అలౌకిక గారడీ అయిన సాయినాథుని లీల ఎంతో మహిమాన్వితమైంది. సంకల్ప మాత్రంతో క్షణంలో ఎన్నో లెక్కలేనన్ని శనగపప్పులను సృష్టిస్తారు. ఈ కథలోని సారం ఏమిటి అని ఆలోచిద్దాం. పంచ విషయాల్లోని ఏ విషయ సుఖమైనా బాబా లేకుండా సేవించరాదు అని మనసుకి ఇలాంటి శిక్షణనిస్తే ఇది బాగా గుర్తుండి ఇచ్చిపుచ్చుకునే లావాదేవీల్లో సాయి చరణాలు ఎప్పుడు గుర్తుంటాయి. సగుణమూర్తి అయిన ఈ శుద్ధ బ్రహ్మ కనులెదుట ఉంటాడు. భక్తి, విరక్తి, ముక్తి, పరమప్రాప్తి లభిస్తాయి. వారి సుందర రూపాన్ని మనోనేత్రంతో వీక్షిస్తుంటే ప్రపంచ సుఖాలు ఆకలి దప్పులు హరించుకుని పోతాయి. ఐహిక సుఖాల కోరిక నశించి మనసుకు శాంతి కలుగుతుంది. ఓవీలను గుర్తు తెచ్చుకుందామని ప్రయత్నించినప్పుడు ఒక్క పదమన్నా గుర్తుకురాదు, కానీ తిరగలి వద్దకు వచ్చినప్పుడు గుర్తుకొస్తుంది. అట్లే ఈ శనగల లీల చెప్తుంటే సుధాముని కథ గుర్తుకొచ్చింది. ఒకసారి బలరాముడు, కృష్ణుడు, సుధాముడు ఆ గురువు ఆశ్రమంలో సేవ చేస్తుండగా కర్రలను తేవడానికి బలరాముని కృష్ణుని పంపారు.
గురుపత్ని ఆజ్ఞాపించగా కృష్ణుడు బలరాముడు అరణ్యానికి వెళ్ళారు. వారి వెనుక సుధాముని కూడా పంపారు. తర్వాత గురుపత్ని సుధామునికి శనగలు ఇచ్చి అరణ్యంలో ఆకలి అయినప్పుడు వీనిని ముగ్గురు తినండి అని ఆజ్ఞాపించింది. తర్వాత అడవిలో కృష్ణుడు అన్నా దాహం వేస్తుంది అని అంటే సుధాముడు శనగల మాట చెప్పకుండా ఏమన్నాడో వినండి. పరగడుపున నీరు తాగకూడదు, కాసేపు విశ్రమించు అని అన్నాడే కానీ ఈ శనగల్ని తినమని చెప్పలేదు. కృష్ణుడు సుధామునుడిలో విశ్రమించాడు. కృష్ణుడు కళ్ళు మూతపడగానే సుధాముడు శనగల్ని తినసాగాడు. అన్నా, ఈ శబ్దం ఏంటి, ఏం తింటున్నావు అని కృష్ణుడు ప్రశ్నించగా, ఇక్కడేముంది తినడానికి, చలి వలన పళ్ళు పటపటమంటున్నాయి, విష్ణు సహస్రనామాన్ని కూడా సరిగ్గా ఉచ్చరించలేకుండా ఉన్నాను అని చెప్పాడు. సుధాముని ఈ మాటల్ని విని సర్వసాక్షి అయిన కృష్ణ పరమాత్మ, నాకు సరిగ్గా ఇటువంటి కలే వచ్చింది. ఒకరి వస్తువుని మరొకరు తింటుండగా ఏమి తింటున్నావని అడిగితే ఏముంది తినటానికి మట్టి అని అన్నాడు. ఆ వాణి యథార్థమైంది. అన్నా, ఇది ఒట్టి స్వప్నమే, నేను లేకుండా నీవెప్పుడైనా తింటావా? ఇంకా నేను కలలోనే ఉండడం వల్ల ఏం తింటున్నావు అని అడిగాను అని అన్నాడు. పూర్వాశ్రమంలో కృష్ణుని లీల సుధామునికి తెలిసి ఉంటే ఈ తప్పు చేసి దాని పరిణామాన్ని అనుభవించి ఉండేవాడు కాడు. ఆ దోషం మాత్రం సాధారణమైందా? అతడు పరమ దారిద్ర్యానికి గురి అయ్యాడు. అందువల్ల ఎవరికీ పెట్టక ఒక్కరే తినేవారు దీనిని గుర్తుంచుకోవాలి. శ్రీకృష్ణ పరమాత్మకు సఖుడైన సుధాముని వంటి భక్తునికి నియమంలో కించిత్తు పొరపాటు రాగా సంసారంలో చాలా బాధను అనుభవించాడు. తర్వాత అతనే భార్య కష్టార్జితమై పిడికెడు అటుకులను ప్రేమతో సమర్పించగా కృష్ణుడు ప్రసన్నచిత్తుడే తనకు ఐశ్వర్యాన్ని ఇచ్చి సంతుష్టుని చేశాడు. ఇప్పుడు ప్రబోధాత్మకమైన మరొక విషయాన్ని చెప్తాను. అది మొదట వినోదాన్ని ఆనందాన్ని కలిగించి చివరికి జ్ఞానాన్ని కలిగించే విషయం. ఒకరికి పరమార్థ బోధ ఇష్టం, మరొకరికి తర్కం యుక్తివాదం, మరొకరికి పరిహాసం వినోదం ఇష్టం. అలా అందరికీ ఆనందమే ఆనందం. ఇది ఒక పరిహాస కథ. ఒక స్త్రీ మరియు ఒక వృద్ధునికి బాబా దర్బార్లో తగ్గుపడింది. అది ఎవరినీ అగౌరవపరచకుండానే తొలగించబడింది. ఈ కథ కూడా రసపూరితమైంది. శ్రోతలకు చాలా ఆనందాన్ని కలగజేస్తుంది. భక్తులు తమలో తాము పోటాడుకుంటుంటే హాస్యరసం ఉత్పన్నమవుతుంది. దామోదర ఘనశ్యామ్ అన్న భక్తుని ఉపమానం బాబరే. వాడుకలో ఉన్న పేరు అన్నా చించణీకర్. అతనికి బాబా పైన అమితమైన ప్రేమ. అతడు మొరటు స్వభావంతో ఎవరిని లెక్క చేసేవాడు కాదు. మంచి చెడు చూడకుండా మొహమాటం లేకుండా మాట్లాడేవాడు. ఎంత కఠినంగా మాట్లాడినా అతడు సజ్జనుడు, సాత్వికుడు. కానీ గుళ్లతో నిండి నొక్కగానే పేలిపోయే తుపాకీ తలపై ఉన్నట్టుండేవాడు.
పనులన్నీ త్వరగా జరగాలి. అరువు మాటే లేదు. ఎవరి వద్ద మొహమాటం లేకుండా నిష్కర్షగా వ్యవహరించేవాడు. చేతితో నిప్పైనా పట్టుకోవచ్చునేమో కానీ అన్నా మాత్రం అంతకంటే ఎక్కువగా మండిపడుతుండేవాడు. కానీ అతను నిష్కపట ప్రభావం కలవాడు. అందుకని బాబాకు ప్రియుడు. ఒకసారి మధ్యాహ్నం మసీదులో బాబా దర్బారు నిండుగా ఉంది. బాబా తమ ఎడమ చేతిని కటకటాలపై వేసి కూర్చున్నారు. ఏమీ ఎరగనట్టు తటస్థంగా ఉన్నట్టు కనిపించినా బాబా భక్తులలో పోట్లాట్ల నగిలించి కోపతాపాలను కలిగించి వారికి నచ్చ చెప్తుండేవారు. భక్తుల్లో ఒకరు బాబా నడుం పట్టేవారు, ఒకరు వారి పాదాలను పట్టేవారు, మరొకరు వారి వీపును పొట్టను మరధించేవారు. ఆ రీతిగా సేవ చేసేవారు. బాబా ఊర్ధ్వరేతస్సు పరిశుద్ధ ఆచారాల్ని కల బాలబ్రహ్మచారి. స్త్రీలను పురుషులను అందరినీ సేవ చేయనిచ్చేవారు. అన్నా బయట కటకటాల వద్ద వంగి బాబా ఎడమ చేతిని మెల్లమెల్లగా పడుతున్నాడు. కుడివైపు పరిస్థితిని స్వస్థ చిత్తులే వినండి. అక్కడ బాబా యందు అనన్య భక్తి కలిగిన ఒక స్త్రీ ఉంది. బాబా ఆమెను అమ్మా అని అనేవారు. జనులు పిన్నమ్మ అని పిలిచేవారు. ఆమె అసలు పేరు వేణుబాయి, ఇంటి పేరు కౌజలగి. ఆమెకు సాయి పాదాల యందు అనుపమానమైన ప్రేమ. అన్న వయసు యాభై దాటింది, నోట్లో పళ్ళు లేవు. పిన్నమ్మ వయసు కూడా మళ్ళిందే. ఆ ఉభయులకు తగాద వచ్చింది. అన్నా తన భార్యతో సహా బాబాకు సేవ చేస్తున్నాడు. వేణుబాయి విధవరాలు. ఆమె బాబా పొట్టను ఆయాసపడుతూ ఒత్తుతోంది. ఆమె మనస్సు నిర్మలమైంది. సాయి సేవను చక్కగా చేస్తుంది. తన రెండు చేతులను కలిపి బాబా పొట్టను మర్దన చేయసాగింది. వెనక నుండి ముందు పొట్ట వరకు రెండు చేతులతో పట్టుకొని మజ్జిగ చిలుకుతున్నట్టు ఒత్తసాగింది. అలా ఆమె బాబాను స్మరిస్తూ నిర్భయంగా ఒత్తుతూ ఉంది. బాబా కూడా కిమ్మనకుండా వారికి ఏ బాధ లేదా అన్నట్టు ఉన్నారు. ఆమె చాలా వింతగా పొట్ట వీపుకు అంటుకుపోయేలాగా బాగా నలిపేస్తూ పొట్ట ఒత్తుతూ ఉంది. ఆమె ప్రేమతోనే చేస్తున్నా చూసేవారికి దయ కలుగుతుంది. భక్తులకు ఎల్లప్పుడూ క్షేమం కలగాలని, వారు అనవరతం తన స్మరణలో ఉండాలని, వారి నుండి సాయి నిష్కపటమైన ప్రేమను తీసుకొని ఎటువంటి సేవనైనా స్వీకరించేవారు. మనకు సత్పురుషుల సత్సంగం లభించడానికి మన తపోశక్తి ఏ పాటిది? కానీ దీనవత్సలుడైన సాయి తన భక్తుల్ని ఎప్పుడూ ఉపేక్షించరు. ఆమె ఒత్తడంలో ఎంత నేర్పుంది! దానితో బాబా కిందకు పైకి ఊగిపోతున్నారు. ఆమె కూడా అట్లాగే కదులుతూ ఉంది. ఆ సేవ విచిత్రమైంది. అన్నా ముందుకు వంగి ఉన్నా కదలక స్థిరంగా ఉన్నాడు.
వేణుబాయి సేవయందు లీనమై ఉండటం వల్ల ఆమె ముఖం పైకి కిందకు కదులుతూ ఉంది. అప్పుడు ఏమైంది? ఆమె సాయి సేవ సుఖంలో బాబా పొట్టని పిండేస్తుండగా గబుక్కున ఆమె మొహం అన్న మొహం వద్దకు వచ్చింది. అప్పుడు మంచి హాస్య స్వభావం కల ఆమె ఆ అవకాశాన్ని తీసుకొని, ఈ చపలడైన అన్నా నన్ను ముద్దివ్వమని అడుగు కోరుతున్నాడు. ఇదేమిటి అన్నా, తల నెరిసిపోయినా నీకు సిగ్గులేదు, నన్ను ముద్దు పెట్టుకోవాలని చూస్తున్నావు అని పిన్నమ్మ అనేసరికి అన్న తన చొక్కా చేతిని మడుచుకున్నాడు. నేను ముసలివాణ్ణా? నేను పిచ్చివాణ్ణా? నేనేమైనా అంత మూర్ఖుణ్ణా? నీవే మొహంలో మొహం పెట్టి నాతో తగువుకు తయారయ్యావు అని అన్నాడు. బాబాకు వారిద్దరి యందు ప్రేమ. వారిద్దరి తగును చూసి వారిని శాంతింపచేయటానికి ఒక మంచి యుక్తిని పన్నారు. ఎంతో ప్రేమగా, అరే అన్నా, ఊరికే ఎందుకు గొడవ చేస్తున్నావు? తల్లిని ముద్దు పెట్టుకోవడంలో అనుచితమేముందో అర్థం కావడం లేదు అని అన్నారు. దానిని విని ఇద్దరు చల్లబడ్డారు. ఆ హాస్యరసవాణి అక్కడితో అయిపోయింది. అందులో నుండి ప్రేమతో కూడిన హాస్యరసం ఉప్పొంగింది. ఆ పరిహాసం అందరికీ నచ్చింది. చూడటానికి ఇది చిన్న కథే. దీనిలోని మర్మం తెలుసుకోగల శ్రోతలు ఇందులోని మధు మాధుర్యాన్ని గ్రహించగలరు. ఆ పరిస్థితిలో వారిద్దరినీ ఎలా శాంతింపచేశారు అనేది ఈ కథలోని ఉద్దేశంలా కనిపిస్తుంది. తల్లి బిడ్డలలో ఉండవలసిన ప్రేమ ఆ ఇద్దరిలో ఉండి ఉంటే వారికలా కోపం వచ్చేది కాదు, తగవు పుట్టేది కాదు. కొరడాతో కొడితే నవ్వటం, పూలతో కొడితే ఏడవడం అనేది మనోతరంగాల మీద బట్టి ఉంటుంది. ఈ అనుభవం ఎవరికి లేదు, ఇది ఎవరికి తెలియదు. బాబా సమయోచితంగా చెప్పిన మాటల్లోని విశేష జ్ఞానాన్ని శ్రోతలు గ్రహించి శాంతంగా ఉంటారు. ఇలాగే ఒకసారి బాబా పొట్టను మర్దిస్తుండగా ఆమె మొరటుతనాన్ని గమనించిన బాబా పరమభక్తులకు బాధ, దయ, చింత కలిగాయి. ఓ తల్లి, ఇదేమి మర్దించటం, దయచూపించు, బాబా నరాలు తెగిపోగలవు అని అన్నారు. ఆ మాటలు చెవినబడగానే బాబా వెంటనే తమ స్థానం నుంచి లేచి చేతిలోని సటకా తీసుకుని నేలపై కొట్టారు. వారి కోపం తీవ్ర రూపం దాల్చింది. వారి కళ్ళు నిప్పు కణాల వలె అయ్యాయి. అటువంటి పరిస్థితిలో వారి ఎదుట ఎవరు నిలబడగలరు? పిల్లి కళ్ళు చీకటిలో మెరిసేలా బాబా కళ్ళు పగలు మెరవసాగాయి. ఆ కళ్లలోని జ్వాలలు సృష్టిని తగలబెట్టేసినాయా అన్నట్లున్నాయి. సటకా చివరి భాగాన్ని చేత్తో పట్టుకుని తమ పొట్ట లోపలికి గుచ్చి మరోవైపు కొనను ఎదుట స్తంభానికి ఆంచి ఆ స్తంభాన్ని గట్టిగా వాటేసుకున్నారు. సుమారు రెండున్నర అడుగుల పొడవున్న ఆ సటకా మొత్తం బాబా కడుపులోకి పోయి క్షణంలో పొట్ట పగిలిపోయి ప్రాణాంతకమయ్యేలా అనిపించింది. స్థిరంగా ఉన్న స్తంభం ఏం కదులుతుంది? బాబాయే దానికి దగ్గర దగ్గరగా జరిగి స్తంభానికి పొట్టను గట్టిగా అదిమిపెట్టారు. చూచేవారు భయభీతులయ్యారు. ఇక పొట్ట పగిలిపోతుందని తెలిసి వారు ఇదెక్కడి దుర్భరమైన కష్టం వచ్చి పడింది బాబు అని ముక్కు మీద వేలేసుకున్నారు. ఇప్పుడు ఈ అనర్థం తొలగేదెలా?
భక్తుల ఆధీనంలో ఉండడం బాబా వ్రతం. ఆ పిన్ని కొరకు ఇంత కష్టం సహించాలా అని భక్తులు బాధపడ్డారు. ఎవరైనా సేవ చేస్తుండగా మధ్యలో ఎవరైనా అనుచితంగా మాట్లాడినా లేక సేవ చేసేవారిని ఏమైనా అన్నా బాబాకు నచ్చేది కాదు. బాబాకు బాధ కలగకూడదని భక్ బాధతో భక్తులు ప్రేమతో పిన్నమ్మకు తెలిపినందుకు దాని పరిణామం ఇలా కావాలా అని బాధపడ్డారు. దేవునికి కరుణ కలిగింది. బాబా శాంతించారు. భయంకరమైన ఈ చర్యను మాని వచ్చి తమ ఆశ్రమంలో కూర్చున్నారు. బాబా యందు ప్రేమ కలిగిన భక్తులు బాబా యొక్క కఠిన స్వభావాన్ని తెలుసుకొని అప్పటి నుండి ఇక ముందు అలా ప్రవర్తించకూడదని బాగా లెంపలు వేసుకున్నారు. అప్పటి నుండి ఎవరికి తోచినట్లు వారిని సేవ చేయనివ్వాలి, ఎవరి దారికి అడ్డుపోకూడదు అని నిశ్చయించుకున్నారు. సాయి సమర్థులు స్వయం సామర్థ్యవంతులు, నిగ్రహానుగ్రహాలు వారి ఎరిగిన జ్ఞానులు. సేవ చేసేవారి గుణాలు అవగుణాలు వారికి తెలుసు, మనకెందుకు అని అనుకున్నారు. బాబాకు ఒకరి సేవ సుఖంగా ఉంటుంది, మరొక సేవ కటువుగా మొరటుగా ఉంటుంది అని మన బుద్ధి వికారాలను అనుసరించి అనుకోవడమే కానీ నిజమైన దానిని గ్రహించలేం. ఇప్పుడు ఈ వినోదం, ఈ పరిహాసంలోని ఉద్దేశాన్ని అర్థం చేసుకోగలిగిన వారు అర్థం చేసుకుంటారు. సాయి కథారసంలోని ఆనందమకరందాన్ని భక్తులు సేవిస్తారు. హేమాడ్ సాయి చరణాలలో లీనమవుతాడు. తర్వాత అధ్యాయంలో ఇంతకంటేనూ గంభీరమైన కథల్లో సాయి దయామయులు భక్త దామోదరుని కోరిక తీర్చుతారు. అది కూడా గొప్ప చమత్కారం. దామోదర్ ప్రపంచంలో చాలా కష్టాలు పడుతుంటే అతన్ని తమ వద్దకి రప్పించుకుని అతని బాధను తీర్చుతారు. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడపంతి విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరిత్రలో వినోద విలసితమను ఇరవై నాలుగవ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.